లలిత ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు అనుకుంటున్నా?
క్యాబేజీకి వస్తున్నావు.
మరే
క్యాబేజీ కూర ఈరోజు. క్యాబేజీలోకి
జొన్న రొట్టె.
జొన్న రొట్టె.
ఏం చేయాలను ఏం చేయాలి మరి? ఏం చేయాల?
ఏం చేయాలో ఏం చేసి అది తింటాము. ఏం చేయాలంటే ఇంక నేను ఏం చెప్పుదు.
నువ్వేమో ఎక్కడికి పోతే ఆడ పెద్దమ్మల ఇంటి కాటికి వేస్తానని ఏమో పని మీద. మరి ఎంత అయితే టైం ఎనిమిదిన్నర అయితే ఇంక ఇప్పుడైతే నేను క్యాబేజీ శనగపప్పు వేసి కూర చేస్తా, శనగబ్యాళ్ళు. మరి నీకు శనగపప్పు అంటే అర్థమవుతుందో లేదో
తెలుసులే నాకు శనగపప్పు అంటే నేను పాప చిన్నపిల్లోడు మరి అర్థం కాదు మరి నాకు.
ఏమో మరి. క్యాబేజీ శనగపప్పు అయితే వేసి కూర చేస్తాను, జొన్న రొట్టె చేస్తాను ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మరి వీడియోకైతే
లైక్ అయితే చేయండి అబ్బా అను.
నువ్వను
చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్.
వీడియో చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి లైక్ అయితే చేయండి.
అంతకొస్తావా? ఎంత కేజీ తెచ్చినట్లుంటాయి?
ఇంకా నాలుగు కేజీలదే. ఏం
వారం వారం పది దినాలు అయితే తెచ్చి.
ఏం చెప్తావా నువ్వు?
ఆ ఫ్రిడ్జ్ కానీ లేకుంటే కానీ కానీ కొలిపోగొడుతుంటివేమో
వారం పది దినాలని, వారం పది దినాలు ఏం కాలేదు ఫ్రెండ్స్. ఇక మొన్న నాలుగు రోజులు ఐదు రోజులు అయింది.
మరి.
మరి ఓరాక్షన్ మాటలు చెప్తున్నాడు.
చూడాలి ఫ్రిడ్జ్లోకి ఒకసారి తెంగి చూస్తే ఏంటి ఉన్నాయి దాంట్లో వే అప్పుడే పాడైపోయేవి ఏంటి ఉన్నాయి అన్నట్లు తె అర్థమవుతుంది నీకు.
మరి ఫ్రిడ్జ్ చూడికి ఏం చూస్తాను మరి తెలిసిన చిన్న నిన్న మొన్న చిన్న కాకరకాయలు చేసినాం కాబట్టి ఇది క్యాబేజీ ఉందనమాట.
వేస్ట్ అయిపోతాయి ఓకే డబ్బులు పెట్టి.
లేకుంటే ఇంకా ఇవాళకి చేస్తుంటప్పుడే
కట్ చేసుకో కట్ చేసుకో
ఇంకా వేస్ట్ చేసేదాన్ని అయితే ఎంత అంటాడో కానీ ఇంకా చేయకోకుండా కానీ ముందే మాట్లాడుతుంటాడు.
పా చేపా మరి కట్ చేసుకుంటే అన్నీ.
ఇంకా అన్నీ కట్ చేసుకున్నా ఇంకా చేద్దాం రా మరి. నువ్వు క్యాబేజీ క్యాబేజీ కూర కాదు, క్యాబేజీ శనగలు వేసి చేస్తున్నా.
క్యాబేజీ కూర జొన్న రొట్టె
ఇక కొంచెం కారమే.
పచ్చిమిరపకాయలు దాంట్లోకి వట్టి కారమా?
చాలా మందికి క్యాబేజీ ఇష్టం ఉన్నది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను శనగలు వేసి చేస్తున్నాను అనమాట. నాకు కానీ పెద్దగా ఇష్టం ఉండదు అనమాట క్యాబేజీ. ఇంకా ఆయన తెచ్చినాడు కాబట్టి చేస్తున్నా.
నీకే లేకుంటే పారేయాల్సింటివి.
పారేసాక ఎట్లా వస్తుంది తెచ్చినాక దానికోసమని ఇంకా చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇంకేం మరి
చెయ్యి మరి ప్రాసెస్ ఏమి చెప్పు తొందరగా.
ఇంక మనం అయితే అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తిరువాతకి అయితే వేస్తాను.
క్యాబేజీ ఎంత కట్ చేసుకున్నావు, దాంట్లోకి ఏమేమి
శనగలు కొంచెం ఉడకబెట్టుకుంటే బాగుంటుంది మనకి, దానికోసమని నేను ఉడకబెడుతున్నా.
అవులే. ఆ క్యాబేజీలోకి ఏమేమి వేయాలి?
ఇంకేం లేదు, కట్ చేసుకున్నాము శనగబ్యాళ్ళు, ఇంకా ఉప్పు కారాలు ఒకటి వేసుకుందాము.
శనగబేలు కట్ చేసుకున్నానే, కట్ చేసుకునే శనగబేళ్ళు అంటే
క్యాబేజీ క్యాబేజీ ఇక్కడ అయితే పెట్టేసుకున్నాం కదా, కొంచెం నూనె అయితే వేసుకుందాము.
కొంచెం ఆయిల్.
తగినంత నూనె అయితే వేసుకుందాం. మరి నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర వేసుకుందాము. దీంట్లోనే కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇంకా రెండు టమాటా పండ్లు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ టమాటా ఇవి కానీ వేసేస్తా. శనగబ్యాళ్ళు అట్లే వేస్తే మనకి ఉడుకో కాబట్టి కొంచెం ఉడకబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. లేదంటే మరి అట్లే వేసినాం అనుకో కచ్చి కచ్చికంటే అనమాట ఉడుక్కోకుండా.
శనగబేలు బాగా మెత్తగుడికి పెట్టుకోవాలను.
కొంచెం బాగా ఉడికితే బాగుంటుంది. ఉల్లిగడ్డ టమాటా పండ్లు మనం వేసుకున్నాం కదా, ఇవి మగ్గే లోపల మనము క్యాబేజీ కడుక్కుందాము. ఇంట్లో కొన్ని నీళ్ళు వేసేసి ఇంకా కడిగి దాంట్లోకి తిరువాతలోకి అయితే వేసేస్తా.
క్యాబేజీ కడగాలను
క్యాబేజీ కానీ మగ్గాలి కాబట్టి ఇంక వెంటనే వేసేస్తాను. కడిగి తిరువాతలోకి అయితే వేస్తాను. ఇది రెండు కలిపి మగ్గుతాయి. ఇంకా
అట్లా వేసేదనే.
ఉల్లిగడ్డ కానీ తొందరగా మగ్గుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఇది కానీ మగ్గాలి కదా మనకి క్యాబేజీ. ఇప్పుడైతే వేసేస్తాను.
అట్లే నీళ్ళు అట్లా అనేది వేసేది కదా,
ఇది సేమ్ ఉల్లిగడ్డ కూర ఉంటుంది, ఉల్లిగ ఉల్లిగడ్డ కూర ఉన్నట్లు ఉంటుందని ఎవరు ఇష్టపడరు అనమాట.
బాగుంటుంది రొట్టెలోకి. ఒకసారి పచ్చిమిరపకాయలు వేసి చేసింది క్యాబేజీ సూపర్ ఉండప్ప.
కొంచెం ఇట్లా శనగబ్యాళ్ళు పెసరబ్యాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. క్యాబేజీ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు ఉప్పు అయితే వేస్తాను, తొందరగా మగ్గుతుంది. తగినంత ఉప్పు, కొంచెం పసుపు.
కలిపి మూత మూసేదేనే,
మూత మూసేదేనే, మూత మూసేదేనే,
మూత మూసేదేనే ఇంకా
మూత పెట్టేదేనే అనొచ్చు కదా, మూత మూసేదేనే.
ఎక్కడ పోయినా యా ఊరు వచ్చినా మన భాష మాత్రం విడిచిపెట్టము, మారదు.
మారదు, ఒరిజినల్ భాష మంది. ఒకరిని చూసి నేర్చుకునేది కాదు.
ఇంకా ఇంక అట్లే వస్తాయి అనమాట.
వేరే ఊరికి పోతే
అలవాయి అలవాటు అయిన మాటలు కాబట్టి ఇంక అట్లే వస్తుంటాయి. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇంకా బాగా మగ్గుతుంది, మగ్గినీయాలన్నమాట ఇది.
పెట్టేయి, మూత పెట్టేయి, మగ్గిని బాగా. మూత ఏడ దాపెట్టాను?
ఈ కళాయి ఎక్కువ వాడం కాబట్టి ఇంకా మూత అక్కడ పెట్టినా అనమాట.
మూత అవుతానా కళాయి అవుతాను పెట్టు.
నిన్న కాకరకాయలు చేసింది కదా దీంట్లోన, దానికోసం కళాయి పక్కకే ఉంది. మూత అయితే గుట్లో ఉందనమాట. ఇదైతే మూత పెట్టేసుకున్నాం కదా, బాగా మగ్గాల క్యాబేజీ. ఇంకా శనగబ్యాలు కానీ ఉడికినాయి. ఇది కానీ స్టవ్ బంద్ చేసేస్తా. ఎక్కువ మెత్తగా ఉడికితే బాగుండదు, మరి ఏమంటారు అది మెత్తగా అయిపోతాయి అనమాట దాంట్లోకి వేసినాక క్యాబేజీలకి. మరి రొట్టెగా చేయొచ్చు కదా ఇట్లే మనం.
చెయ్యి మరి, అది కూర రెడీ అవుతుంటుంది, రెట్టు సైడ్ చేసిడి.
ఇక్కడ బండ కడిగేసి ఇంకా రొట్టె అయితే చేస్తాను.
చెయ్యి అట్లే.
కట్టెల పొయ్యి మీద చేసుకుంటే అట్లా పిండి బండ వేసుకొని చేస్తాము. ఇంకా గ్యాస్ గ్యాస్ మీద చేస్తే ఇంకా గ్యాస్ కట్ట మీద అనమాట చేసేది రొట్టె. రొట్టె కానీ చపాతీ కానీ ఎక్కువ ఇక్కడే చేస్తుంటాను నేను.
బాగుందిలే బండ బాగా పెద్దగా వేయించాను, అదే పని నీకు కాకుండాలని కష్టపడకూడదు నా మా లలిత అని.
అవునులే అవునులే, నిజంగా
మరి ఎవరు ఐడియా చెప్పు, నేను కాదా పెద్ద బండలు తెచ్చింది అవి?
తెచ్చినావు.
నువ్వేం చెప్తివే?
ఏమన్నా చేద్దామంటే వద్దు వద్దు, ఎందుకు చేస్తావు అన్ని పాత ఇంటికి అంటివి, కలర్లో వద్దంటివి,
ఏం చేస్తావు ఇంకా? ఏమన్నా మెరుగులు కనిపిస్తావా చెప్పు ఇంటికి?
వేరు కాదు కొంచెం ఏమన్నా అవసరానికి అట్లా.
అవసరానికి మంటింటికి చేస్తే అవి పెయ్యిపోతాయి. ఓకే,
ఇప్పుడు ఏం కావాలా, అది సున్నం అనుకో, మనము ఎప్పుడు పూస్తూనే ఉండాలి దాన్ని.
ఏదైనా కొ కొట్టాము కదా కలర్, ఇప్పుడు సరిపోయింది కదా, ఇంకా ఇంకేం బాధ లేదు కదా నీకు. నువ్వు అనేది కలర్ కలర్ అంటే కలర్ వేయించానే.
దానికోసమే మరి కలర్ వేస్తే కొంచెం బాగుంటుందని.
ఈ పెన్ను కడుక్కోసే
నిన్న కాకరకాయలు అయిపోయింది కదా, దానికోసం పొయ్యి మీద అంత మంచి మంచి అంటే కడుక్కొని వస్తుంది.
కదా, తిక్కు బట్టతో తిక్కు అట్లా, అదే ఆరిపోతుంది.
ఎండ వస్తుంది, ఎండ వస్తుంది అప్పుడు. ఏమో ఏంటనుకున్నా అది బట్ట దిక్కే అదే ఆరిపోతుంది.
ఆరిపోతుందా? ఏమనుకున్నావు పెన్ను అనుకున్నానా?
మరి బట్ట దిక్కాలంట మరి దాన్ని.
అక్కడ సైడ్ పెట్టింటారు రొట్టి లాస్ట్ దానికి.
ఇక్కడ వద్దు, వంట బాగా వస్తుంది.
ఏ
అది ఎన్నిసార్లు చెప్పినా కానీ అదే అడుగుతా చూడు కదా.
ఏమో మూడు పొయ్యిలు దానికి మూడు పడినట్లుంటుంది నాకు, మర్చిపోతుంటాను.
నేను చేసావు నువ్వు.
మరి ఆ పొయ్యి ఈ పొయ్యి అని నాకు తెలుసా? ఆ పొయ్యి మీద ఏం చేసేది?
ఇది కొంచెం తక్కువ వస్తుంది మంట, రొట్టె బాగా కాలదు.
ఏం ఎక్కువైనా పిండి?
రాత్రి రొట్టె రాత్రి చేస్తే మా ఆయనకి సాయంత్రమే చేస్తాను కాబట్టి బాగుండదు, క్యారియర్ కట్టుకొని పోయి చేనుకి. అందుకని ఈరోజు పొద్దున్నే చేస్తున్నా. పొద్దున్నే
ఒకటేసారి జొన్నలు ఎన్ని జొన్నలు వేయించుకొచ్చింది? నెలకి రెండు రెండు నెలలకి వేయించుకొచ్చేటట్లు చేసి నువ్వు.
ఏడు సేర్లే, ఎన్ని జొన్నలు కాదు.
ఏడు చీరలే మరి ఎన్నాళ్ళ అయిపోక.
నీ అట్లా వాడి ఇంక చెప్తే పోవని
పాపము
అప్పుడంటే ఆడ పత్తికొండలో దగ్గర ఉండే కదా వేయించుకొని వస్తాను.
మతికి రాదు నాకని చెప్పు. పోయేటప్పుడు అన్నీ రెడీ చేసి పెడితే ఎప్పుడోసారి అవసరం పడుతుంది, పోతాము, వెంట తీసుకొని పోతారు.
ఎక్కడ తిరిగి నా మీదకే అనమాట కదా.
లేదులే, కలుపు కలుపు పిండి కలుపు పడుతున్నాగా.
పిండి అయితే విసుక్కున్నా ఇంకా జొన్న పిండి
పిండి రెడీ అయిపోయిందన్న కదా.
రొట్టె చేసేకి.
కూర ఎంతవరకు వచ్చింది?
చిన్న మంట పెట్టినా బాగా మగ్గుతుంది. దీంట్లోకైతే కారం వేస్తాను. కారము కొంచెం ధనియాల పొడి.
ఇంకేసాడు మరి దీంట్లోకి ఏమేమి వేయాలో వేస్తే ఇంకా ఇది ఉడుకుతుంటుంది.
దీంట్లోకి మనం నీళ్ళు వేసే అవసరం లేదు, ఇంకా మగ్గుతుంది అనమాట.
అవునా
చిన్న మంట పెడితే, మంటకి ఇచ్చినామనుకో మాడిపోతుంది. బాగా మగ్గింది.
మగ్గిందే.
తగినంత కారము, తగినంత కారము, ఒక స్పూన్ ధనియాల పొడి,
ధనియాల పొడి ఓ స్పూను.
ఒక స్పూను. ఇంకా ఇట్లా పిండి చేత పట్టుకుంటాను కాబట్టి సామాన్లు అంతా పిండి పిండి అయిపోతాయి డబ్బాలు.
అయితే మరి అదేంది
ఇంకా కొంచెం గరం మసాలా,
గరం మసాలా. గరం మసాలా కూడా అంటే చికెన్లోకి వేసినప్పుడు అట్లా పెట్టుకుంటావు కదా.
కొబ్బరి వేసి మిక్సీకి వేసింది కదా అట్లే ఉంది అది. మరి ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఉడికి పెట్టుకున్న శనగబ్యాళ్ళు వేస్తున్నా. ఇట్లా కానీ మసాలా పట్టాలి కదా, దానికోసం ఇప్పుడు ఇంకా వేసేస్తాను.
అవును
అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తా. ఈ టేస్ట్ చూసినాక మరి క్యాబేజీ క్యా మరి ఎక్కువ సార్లు చేస్తాం క్యాబేజీ.
క్యాబేజీ చేయంటున్నాము మరి వంద.
మరి అదే కదా, నేను ఏదో
నువ్వు కదా చిన్న కాకరకాయలు తిన్నట్లు నేను క్యాబేజీ తింటున్నాను.
అదే కదా శనగలు వేసి
అట్లే అనుకుంటూ పోతానే పత్తికొండ వరకు క్యాబేజీ క్యాబేజీ అని.
తెచ్చేటప్పుడా
మరి యాది పెట్టినా తింటాను నేను.
అరే టేస్ట్ బాగుంటాయి.
అది టేస్ట్ అంటే అదే కావాలి నాకు.
కాయగూరలు తెమ్మంటే గిన ఏం ఏం చేస్తాడంటే ఇంకా క్యాబేజీ, ఇంకా ఏమవి వంకాయలు, ఉర్లగడ్డలు అవే కనిపించేది.
అవేలే మనకు ఉండేది.
కానీ
అయిపోయినా కలిపేది?
అయిపోయింది. ఉప్పు కారం బాగా సరిపోయినాయి. ఇంకా మూత అయితే పెట్టేస్తాను.
పెట్టేయి, రెట్టి చేయి. స్టార్ట్ రెట్టింగ్. రెట్టి చేయడం అంటే నీకే చూడి
తొమ్మిది ఐదు టైం.
మంత్రం చదువుతుంది కదా.
గంట గంటకు బాగా మైక్ బెల్ కొడుతుంది.
బాగా పెట్టారే మైకు. యేసు ప్రభు వాళ్ళు చర్చి పాట పెట్టారే, మన హిందువులు మన హిందూ దేవుని పెట్టారే.
ఇద్దరు ఉన్నారు కాబట్టి మరి రెండు మైకులు ఉన్నాయి.
మరి రెండు బండ బాలు కొట్టావే బండ
బండి పగిలిపోతుంది, బండ పగిలిపోతే కొడతాను.
బాగా పొంగల్ రొట్టి జొన్న రొట్టి పూరి పొంగినట్ల
పిండి కొంచెం ఎక్కువ రోజులు అయిన దానికి
బాగా పొంగుతాను కదా
కొంచెం ఉండు నీళ్ళు అంటిద్దాం. కొంచెం ఏం అప్పుడేగా కాలింది. స్టవ్ బాగా మంట బాగా వస్తే తొందరగా వెంటనే అంటియచ్చు నీళ్ళు.
కదా.
మర్చిపోయి చిన్న పెట్టినామనుకో రొట్టి కాదు.
అప్పుడే పైకి పొంగినట్లయితుంది కదా నీళ్ళు అంటించేకి. ఒకరు చేతితోనే అంటిస్తారు ఎట్లా?
చేతి అంటే సార్ కాలితే చెయ్యి.
కొన్ని వీడియోల్లో చూసానే చేతితోనే ఇట్లా అని కొన్ని తీసుకొని నువ్వు బట్ట పెట్టుకునేవే, ఇది మంచిగా సేఫ్టీ.
మన సైడ్ అంత మన సైడ్ అంతా బట్టతోనే అంటిస్తాం. చెయ్యి కాలుతుంది అనమాట. చెయ్యి కాలుతుంది, పెనం మీద అంత నీళ్ళు పడతాయి.
జొన్నలు కూడా రకాలు ఉంటాయి కదా ఇవి. కొన్ని బాగా మెత్తగా పొంగుతాయి రొట్టె.
ఇంతకుముందు మనం ఒకసారి అప్పుడు అంగిట్లో తెచ్చుకుంటాం చూడు, భలే వంగుతుండే రొట్టె.
రైస్ జొన్నలు బాగుంటాయి, పొంగుతాయట అంటారు.
ఇది కొంచెం తక్కువే ఉన్నట్లున్నాయి.
పట్టు
మేలేం చెప్పుకోకుండా రేసివే.
తెలుదా నాకు ప్లేటు?
వాన సార్లు అప్పుడే ఎండ చేస్తుందా?
అవప్ప ఏదో తూ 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 అని పడారంతా.
అవు కదా, ఏం అట్లా చేస్తుంది.
దినం ఇట్లే వస్తుందేమో అట్లా వస్తుంది. చేసారు రొట్టెలన్నీ
చేస్తా
అయిపోగొట్టు.
తిన్నావు.
తింటారా? నేను ఇద్దరు తిందామే, ఒకరికి అట్లా తినబుద్ధి అవుతుంది.
అయిపోయింది అది కానీ క్యాబేజీ కానీ రెడీ అయింది. ఇదో క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ అయింది.
అయిపోయింది ఇంకా రెడీ అయిందను. ఇంక రొట్టె చేసేది ఒకటే ఇంకా.
ఇంకా రొట్టె పెట్టి అయిపోవాలి. ఇంకా
ఇంక చెయ్యి, ఇంక రెండు రొట్టెలు అయిపోయాయి, ఇంక రెండు రొట్టెలు చెయ్యి.
సూపర్ ఉంది కలర్,
కలర్ కాదు చూసేది, టేస్ట్ చూసేది.
టేస్ట్ కానీ చూడు. మరి అది కానీ చూడు,
కలర్ ఏం పసుపు కారం ఎక్కువ వేస్తే కలర్ వస్తుంది.
టేస్ట్ కానీ చూసి చెప్పే.
మరి
క్యాబేజీ శనగపప్పు కర్రీ రెడీ. ఇంకా జొన్న రొట్టె కానీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తింటాము.
తీసుకోండి తీసుకోండి
మా ఇంట్లో అన్ని గువ్వలు, కుక్కలు,
కదా.
కాసిపిల్లులు అన్నీ. అక్కడ కింద బాగా పెద్దగా ఉంది కాబట్టి అన్నీ వస్తాయి అనమాట. బాగా దెంతులు ఉండేదానికి బాగా అదేమి ఫైవ్ చూడు ఇప్పుడు
పాయలు గోళ్ళు మరి వస్తాయి ఇంట్లోకి.
అక్కడ
చెట్టు మాను దగ్గర ఉంది కదా మన ఇంటికి, ఇంటి ముందే ఉంది మాను.
ఇంకా వచ్చేది అది ఏమి అన్నీ దారాలు
బొచ్చ పెట్టుకునేది, పిల్లలు లేపేది ఈడే ఇంట్లో.
పుల్లు, చిన్న చిన్న పుల్లలు ఎత్తుకొని వచ్చుకొని పెడతాయి అవి. పిల్లలు లేపుకున్నాక పోతాయి మరి.
మరి
తిను మరి.
బాగుందే?
బాగుంది.
సూపరా?
ఉట్టి క్యాబేజీ కంటే ఇట్లా శనగబ్యాళ్ళు వేసి చేసినాం కాబట్టి బాగుంది ఫ్రెండ్స్. మరి తిని, నువ్వు తినవా?
తింటారా నేను.
క్యాబేజీ తినుకోకుండా వాళ్ళకైతే ఇది చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈరోజు అయితే నేను శనగబ్యాళ్ళు వేసి చేసిన, బాగుంది టేస్ట్ అయితే. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి బాయ్ ఫ్రెండ్స్.